మాట్లాడుకోవాల్సిన మరో ముఖ్యమైనది ఏంటంటే రెండు దశల పోలింగ్ అయితే జరిగింది ఇప్పటిదాకా. ఈ రెండు దశల పోలింగ్లో రెండో దశలో 66.7% మాత్రమే పోలింగ్ నమోదైంది. అంటే ఓటుకి దూరంగా ఉన్న వారి సంఖ్యనే ఎక్కువ. ఈ సోకాళ్ళు మేధావులందరూ కూడా పదే పదే వీడియోలు చేస్తూ ఎవరికి ఓటు వేయాలి, అసలు ఓటు ఎవరికి వేసినా వేస్టు అనేలాగా ప్రచారాలు చేశారు. అందులో సక్సెస్ అయ్యారు. అందుకే జనాలు పోలింగ్ సెంటర్లకు వెళ్ళట్లా. చాలా దారుణమైనటువంటి పర్సంటేజీ కనిపిస్తూ ఉంది. ఒక వర్గం ప్రేక్షకులు మాత్రం బాగానే క్యూ కడుతూ ఉన్నారు. నేను చెప్పేది చాలామంది ముఖ్యంగా ఈ అర్బన్ ఏరియాలో ఉన్న వాళ్ళే మారుమూల ప్రాంతాల్లో ఉండే వాళ్ళకంటే బద్ధకస్తులుగా కనిపిస్తూ ఉన్నారు. ఓటు వేయడం కూడా బద్ధకమే. ఓటు వేసే రోజు మనకు ఒక సెలవు రోజు, చక్కగా విందులు వినోదాలు ఎప్పుడన్నా చేసుకోవచ్చు. ఆ ఒక్క రోజు ఒక గంట వెళ్ళి ఓటు వేయడానికి ఏ నొప్పో నాకు అర్థం కావట్లేదు. 66.7%. 2019తో పోలిస్తే తొలి రెండు దశల్లోనూ తక్కువ నమోదైన పోలింగ్. శుక్రవారం 13 రాష్ట్రాల్లోని 88 లోక్సభ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో తాజా గణాంకాల ప్రకారం 66.7% పెరిగిందని పోలింగ్ విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ఈ గణాంకాలను ఇంకా కేంద్ర ఎన్నికల సంఘం అధికారికంగా ప్రకటించలేదు. 2019 రెండో దశలో 95 లోక్సభ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో 69.664% పోలింగ్ నమోదైంది. తొలి దశలో ఏప్రిల్ 19న 21 రాష్ట్రాల్లోని 101 స్థానాలకు ఎన్నికల్లో 65.5% నమోదైంది. ఆల్మోస్ట్ 100కి 35 మంది, 35 నుంచి 40 మంది ఓటు వేయడానికి వెళ్ళట్లే. దేశం బాగుండిపోవాలా, ఉద్యోగాలు వచ్చేయాలా? 2019లో తొలి దశలో 91 లోక్సభ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో 69.43% పోలింగ్ నమోదైతే ఈసారి 65.5% పోలింగ్ నమోదవడం నిజంగా శోచనీయం. భరించలేని ఎండవేడిమి వల్లే ఈసారి ఓటర్లు పోలింగ్ కేంద్రం దాకా రావడానికి భయపడ్డారని విశ్లేషణలు వినిపించాయి. ఫ్రీగా ఎక్కడైనా పులిహోర పొట్లం ఇస్తారు అని చెప్తే మాత్రం ఎండల్లో వెళ్ళిపోతారు. ఎక్కడైనా ఉచిత పథకాలు బట్వాడా జరుగుతున్నాయంటే ఎండల్లో వెళ్ళిపోతాం. ఇది మాత్రం చెయ్యం. ఈ పోలింగ్ పర్సంటేజీ తగ్గడం వల్ల ఏ పార్టీకి నష్టం, ఏ పార్టీకి అనుకూలత అనే దానికి సంబంధించి మీకు అవగాహన ఉంటే తప్పకుండా ఈ వార్తపైన కామెంట్ చేయండి.